Home Chef Recipes Telugu లో ఇవాళ మనం Saggubiyyam దోశల్ని డిఫరెంట్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా మనం కావలసిన దోశల్ని బట్టి Saggubiyyam ముందు రోజు రాత్రే నానబెట్టుకోవాలి. పొద్దున్నే టిఫిన్కి కావాలనుకుంటే రాత్రే నానబెట్టేసుకోవాలి. ఈ Saggubiyyam బాగా నానాలన్నమాట. దీన్ని రెండు మూడు సార్లు వాష్ చేసి తర్వాత తగినంత నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే దోశల పిండిని తీసుకుందాము. ఈ Saggubiyyam ఇక్కడ చూస్తున్నట్లు నీళ్లు లేకుండా ఒక కప్పులోకి కావలసినంత Saggubiyyam తీసి పెట్టుకుందాము. ఈ Saggubiyyam చేసిన వంటలు మనకు సమ్మర్లో ఒంటికి చలవ చేస్తుంది. అలాగే తగినంత కాల్షియం కూడా ఉంటుంది కాబట్టి ఈ ఎండాకాలంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఏ సీజన్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా తీసి పెట్టుకున్న తర్వాత కొద్దిగా పెనం మీద ఆయిల్ వేసుకుని ఈ విధంగా ఉల్లిపాయతో కానీ లేదా టిష్యూ పేపర్తో కానీ తుడిచేసుకున్న తర్వాత ఒక పెద్ద గరిటెడు దోశల పిండి వేసుకుని మామూలుగానే మనం దోశలు ఎలా వేసుకుంటామో ఆ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత Saggubiyyam తీసుకుని Dosa మీద ఉల్లిపాయని ఏ విధంగా అయితే మనం వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలన్నమాట. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మనం మామూలుగా ఈ Saggubiyyam మిక్సీ పట్టుకుని దోశలు వేసుకుంటుంటాం కదా, Saggubiyyam దోశలని. అలా వేసుకుంటే పెనానికి అంటుకుపోతుంది, మెత్తగా వచ్చేస్తుంది, కొంచెం మందంగా వస్తుంటుంది. ఈ విధంగా మనం మామూలుగా వేసుకునే దోశలే కాబట్టి ఈజీగానే లేస్తాయి ఈ దోశలు. దీనిపైన Saggubiyyam కూడా మనం Saggubiyyam కిచిడి ఉప్మా చేసుకుంటుంటాం కదా, అప్పుడు ఎలా అయితే తిరగమాతలో వేసుకుని ఒక ఒకటి రెండు నిమిషాలు కలిపే లోపల పూర్తిగా నానిన Saggubiyyam ఏ విధంగా అయితే ఉడికిపోతుందో అదేవిధంగా ఇలా దోశలో వేసినప్పుడు కూడా చక్కగా కాలిపోయి చూడటానికి కూడా చూస్తున్నారు కదా, ముత్యాల్లాగా ఎంత బాగా కనిపిస్తుందో Dosa పైన. ఇలా నార్మల్గా మనం దోశని ఏ విధంగా అయితే రెండు వైపులా కాల్చుకుంటామో అలాగా కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చి తీసేసుకోవడమే. ఇదే విధంగా మనము ఎన్ని దోశలు కావాలైనా వేసుకోవచ్చు. ఈ Saggubiyyam కూడా మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. కాకపోతే రెండో వైపు మనం ఈ దోశని టర్న్ చేసినప్పుడు పైన మనం ఈ దోశల కాడతోటి బాగా ప్రెస్ చేస్తున్నట్లు గనక కాలనిచ్చామంటే Saggubiyyam చక్కగా కాలిపోతుంది, మనకు పెనానికి ఏమాత్రం అంటుకుపోదన్నమాట. దీన్ని నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవచ్చు, ఐరన్ ప్యాన్లో చేసుకుంటే కూడా ఇంకా హెల్త్కి మంచిదన్నమాట. ఈ విధంగా ఆయిల్ వేసుకుని కాల్చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది ఒక మెథడ్లో చూపించాను అనమాట ఈ Saggubiyyam దోశలు. తర్వాత రెండో మెథడ్ ఏంటంటే మనం మామూలుగా చేసి పెట్టుకున్న దోశల పిండి ఉంటుంది కదా, ఆ పిండిని ఎంత కావాలో అంత పిండిని మనం ఒక కప్పులోకి తీసేసుకుందాము. మనకి ఎన్ని దోశలు కావాలో అంత పిండిని పక్కకి తీసుకున్న తర్వాత అందులో మనం నానబెట్టుకున్న Saggubiyyam వేసుకోవాలి. Saggubiyyam మాత్రం ఖచ్చితంగా ఐదారు గంటలు నానితే మాత్రమే మనం తీసుకున్న పెద్ద సగ్గుబియ్యము పూర్తిగా నానుతుంది. బాగా నానకపోతే మాత్రం Dosa వేసినంత సేపట్లోనే అది ఉడకదు కాబట్టి మధ్యలో గట్టిగా ఉంటుంది. అందువల్ల పూర్తిగా నానిపోవాలన్నమాట. మనం ఒక సగ్గుబియ్యాన్ని, నానిపోయిన సగ్గుబియ్యాన్ని రెండు వేళ్ల మధ్యలో నలిపి చూసామంటే మధ్యలో గట్టిగా లేకుండా పూర్తిగా మెత్తగా అయిపోతేనే మనకు పూర్తిగా నానినట్లు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్లు దోశల పిండిలో ఒక పావు కప్పు వరకు నానిన సగ్గుబియ్యాన్ని వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఎన్ని దోశలు కావాలో చూసుకుని దాన్ని బట్టి మనం ఎంత Saggubiyyam కావాలో కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం దోశల పెనాన్ని గ్రీస్ చేసుకుని ఈ Saggubiyyam వేసిన దోశల పిండిని మామూలు దోశల్లాగా వేసేసుకుని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం సగ్గుబియ్యంతో చేసిన దోశలు అంటే పల్చగా రావేమో, ఊతప్పాలాగా కొంచెం అందంగా వస్తుందని అనుకుంటుంటాం కదా. ఇలా మాత్రం చేసుకుంటే మనకు చక్కగా ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా ఈ దోశలు వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత మాత్రమే మనము రెండో వైపు టర్న్ చేసుకోవాలి. కావాలంటే పైన మూత పెట్టుకుని కూడా మనం దోశల్ని స్టీమ్ చేసుకుంటాం కదా, అలా కూడా స్టీమ్ కుక్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఈజీగా పెనానికి ఏమాత్రం అంటుకుపోకుండా దోశలు వచ్చేసాయి. మనం నానిన సగ్గుబియ్యాన్ని మిక్సీ పట్టుకుని వేసుకుంటే చాలా మెత్తగా వచ్చి Dosa సరిగా లేవకపోతుంటుంది. ఇలా చేసుకున్నామంటే దోశలు మనం ఎంత చక్కగా వేసుకుంటామో అదేవిధంగా రెండు రకాలుగా కూడా మనం దోశలు వేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి పంపించినా ఇలాగా పూసల్లాగా మెరుస్తున్న దోశల్ని చూసి ఇంట్రెస్టింగ్గా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ దోశల్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.